సన్నవడ్లు పండించిన రైతులకు అకౌంట్లలో బోనస్గా 500 రూపాయలు వేసినందుకు సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య, గోస్కుల కొమురయ్య. గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, శుక్రవారం రోజు ఉదయము 8 గంటల ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారము సన్నవడ్లు పండించిన రైతులందరికీ బోనస్గా 500 రూపాయలు అకౌంట్లలో జమ చేసినందుకు గాను రైతులందరికీ బోనస్గా 500 రూపాయలు అకౌంట్లలో వేసినందుకు కదంబాపూర్ గ్రామంలో పెద్ద ఎత్తున రైతులమందరము కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చిత్రపటానికి పాలాభిషేకం చేశామని గోస్కుల సదయ్య అన్నారు.
నాలుగా నీకు బోనస్ బాగా మీరు పోతేదురా ఇద్దరు ముగ్గురు పోయి అమ్మ అది చావు అమ్మ కొరకు బిడ్డలు కట్టేరా
పోతే మరి కొద్దిగా పడ్డాయి 20,000కి, మళ్ళీ 4 రోజులు అయితే మళ్ళీ పడతాయి.
పడితే పడతాయి
ఒక్కసారి పడితే
పోయరాదు పోయరాదు, అవతల వస్తానే
హలో
అటు ఇటు వాడాలి. నాను అవన్నీ పోయి
రారా బాల్పోతు కార్యకర్త అసలు
పోయి.
ఇటుదా
కిట్టు ప్రెసిడెంట్ రమ్మన్నారా? ఫ్లెక్సీ అటుపోతుంది, ఫ్లెక్సీ తిరగాలి.
ఆడతాయి.
ఫ్లెక్సీ అటుపోతుంది తాత. రాహుల్ గాంధీ పోయి, రాహుల్ గాంధీ వచ్చింది.
ఇక కొంచెం వాయిస్ ఇక నువ్వు మెల్లగా మాట్లాడు, ఆదర బాదర ఎవరో కొట్టినట్టుగా మాట్లాడు.
రాహుల్ గాంధీ తమ్ముడు.
చెప్ప చెప్ప మాట్లాడు.
జై కాంగ్రెస్, జై విజయన, జై విజయన, జై రేవంత్ రెడ్డి, జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీకి జై జై రాహుల్ గాంధీ, జై సోనియమ్మ, జై విజయన, జై విజయన గారి నాయకత్వం, విజయన గారి నాయకత్వం, రైతు బిడ్డ, జిల్లా సుల్తానాబాద్ మండలం కదంబాపూర్ గ్రామంలో మరి ఇలా రైతులంతా కలిసి మన తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయన్న గారికి చిత్రపటానికి ఇలా రైతులంతా కలిసి మనం చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
జై రాహుల్ గాంధీ,
ఎందుకంటే ఇలా పాలాభిషేకం చేసి మరి స్వీట్లు పంచి సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలా ఇక్కడ ఎంట ఎంట రైతులు అందరి అడ్లు పోతూ ఉన్నాయి, ఎంట ఎంట పైసలు పడుతూ ఉన్నాయి. మన కింటలకు రైతుకు మరి 500 రూపాయల బోనస్ మరి ఎంట ఎంట రైతులకు అందరికీ అకౌంట్లో పడతా ఉన్నాయి. అందుకే ఇలా సంబరం చేసుకుంటూ సన్నవడ్లు విత్తనాలు ఈ సన్నవడ్లకు మరి క్వింటల్కి 500 రూపాయలు బోనస్ అందరి అకౌంట్లో రైతులు ఇలా దాదాపుగా చాలా మంది పడ్డాయి మా ఊళ్ళే.
సన్నవడ్లకు అని చెప్పి.
మరి ఇలా రైతులందరూ సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఇలా గత మరి ముఖ్యమంత్రి గారు మరి సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలేదు. మరి 11 నెలల్లోనే మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నాడు, రైతులకు సన్నబియ్యం క్వింటలకు 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. అన్న మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి గారికి, మన పెద్దపల్లి విజయన్న గారికి మరి రైతులమంతా మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి సంవత్సరం తిరగక ముందుకే 11 నెలల్లోనే మరి ఆ రోజు 6 గ్యారంటీలు అన్నాడు. 6 గ్యారంటీలల్లా మహిళలకు ఫ్రీ బస్సు కానీ, మరి గ్యాస్ కానీ, కరెంటు ఫ్రీ కానీ, మరి రుణమాఫీ కానీ, మరి ఇలా క్వింటల్కు సన్నవడ్లకు 500 రూపాయలు బోనస్ కానీ చెల్లించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు అన్న మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి గారికి మరి ఇది రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం, రైతులను ఆదుకునే ప్రభుత్వం. మరి ముఖ్యమంత్రి గారికి, సోనియా గాంధీ గారికి, పెద్దపల్లి విజయన్న గారి ఎమ్మెల్యే గారికి మరి మేము రైతులంతా రుణపడి ఉంటాం. మరి 11 నెలలనే ఇన్ని గ్యారంటీలు ప్రజలకు పథకాలతో పాటు ఈ సన్నబట్ల రైతులను కూడా ఆదుకున్న ప్రభుత్వం రైతు ప్రభుత్వం. మరి గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ మరి 10 సంవత్సరాలు ఏలిన పార్టీ ఒక్క రైతుకు రుణమాఫీ చేయలేదు. మరి గత రైతు బంధు, దళిత బంధు అని, బీసీ బంధు అని, ఓసీ బంధు అని చెప్పి పథకాలు పేరు చెప్పి మరి అనేక దోసుకొని దాచుకున్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి అప్పుడు రైతులను ఆదుకోలే, ప్రజలను మోసం చేసిన పార్టీ, ఓట్ల కోసం మోసం చేసి మరి ఆ మోసం చేసిన పార్టీని ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేస్తారు. ప్రజలు తలుచుకొని మరి బీఆర్ఎస్ పార్టీని తొక్కి పండబెట్టి మరి ఆ పార్టీని లేకుండా చేసి ఆ పార్టీ రాకుండా ఆ పార్టీ లేదు, పార్టీ కూడా రాదు కూడా అని చెప్తా ఉన్నా. మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 11 నెలలనే ఇన్ని పథకాలు పెట్టి రైతులను ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పెద్దపల్లి జిల్లా విజయనగర్ నాయకత్వంలో మేము ఇలా రైతులందరూ రుణపడి ఉన్నాం. అలా రుణం రాబోయే రోజుల్లో తప్పకుండా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టి మేము అందరం మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏలుకుంటామని ప్రజలందరికీ మేము ప్రజలందరూ చెప్తా ఉన్నాం. రైతులందరూ.